హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనామికకి గుప్తా గారిని వార్నింగ్ ఇస్తారు. ఇంకా రెండు రోజులు కనుక నువ్వు అనామిక బాడీని వదలకపోతే కనుక ఇంక శాశ్వతంగా అనామిక దూరం అయిపోతుంది ఈ లోకం నుంచి అని చెప్పి. ఇంకా ఆరు మాత్రం గుప్తా గారిని రెండు రోజులు టైం ఇవ్వండి అంటే, లేదు బాలిక, ఇంకా నీకు ఇచ్చే టైం లేదు నా దగ్గర అని చెప్పి చెప్పేస్తాడు. నువ్వు కానీ ఈ శరీరాన్ని వదలకపోతే అనామిక ఇంకా నువ్వు కాపాడి ప్రయోజనం లేదు, తను చనిపోతుందని చెప్తాడు. సరే అని చెప్పి ఇంకా ఆరు లోపలికి వెళ్తుంది. వెళ్ళి అమర్తో ఇలా అంటూ ఉంటుంది, సార్ నేను ఈ ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నాను సార్ అని చెప్పి. అమర్ షాక్ అయిపోతాడు, ఏంటి ఇలా అంటుందని చెప్పి. ఇంకా అక్కడ ఉన్న పిల్లలు, బాగి, వాళ్ళ అత్తగారు, మామగారు అందరూ కూడా షాక్ అయిపోతారు, ఏంటి అనామిక ఒకసారి ఇలా అంటుందని చెప్పి. ఇంకా ఏం చేసేది లేక తనందరు తనే జాయిన్ అయ్యి తనందరు తనే మానేస్తానంటే మనం ఏం చేయలేం కదా అని చెప్పి అంటూ ఉంటాడు అమర్. సరే అని చెప్పి అన్న వెంటనే ఇంకా అనామిక పిల్లలకి బాగా చెప్తా ఉంటే, నువ్వు కూడా మమ్మల్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నావు అనామిక, మా అమ్మ ఎలాగో వదిలేసి నువ్వు కూడా అలాగే చేస్తావు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటారు పిల్లలు. ఇంకా అనామిక ఏడుపుతూ అలా ఉండి ఇంకా బాగి కూడా చాలా బాధతో అమ్మ అనామిక దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అక్క నువ్వేంటక్క ఇలా వెళ్ళిపోతాను అంటున్నావు మధ్యలోనే అని చెప్పి. తప్పదు బాగి, నేను వెళ్ళాలి అనుకొని చెప్తుంది ఇంకా అనామిక. ఇంకా బాగి కూడా తన కళ్ళంతా నీరుతో బాగా చెప్తుంది అనామికకి. పిల్లలు కూడా అనామికని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇంకా మిగతా వాళ్ళు అమర్ కూడా అలా ఉండిపోతాడు ఏం మాట్లాడలేక. అనామిక ఇంకా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది బయటికి. ఇంకా అక్కడున్న మనోహరి మాత్రం దేని పీడ వదిలిందని చెప్పి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది ఎప్పుడైతే అనామిక వెళ్ళిపోతుందని చెప్పిందో. ఇంకా అక్కడ ఉన్న వారు అందరూ బాయ్ అని చెప్పిన వెంటనే బయటికి వెళ్ళిపోతుంది అనామిక. ఇంకా వెళ్ళిపోయినట్టేనా?